శ్రీ Mullapudi Venkataramana గారి రచనల ఆడియో బుక్స్కి స్వాగతం. కథ Janatha Express. చదివినది శ్రీమతి Saratjyotsna.
నేను శరజ్జోత్స్నని. ఆకాశవాణిలో వార్తల ద్వారా నా వాణిని వినిపిస్తూ ఉంటాను. మీ అందర్లాగే ముళ్ళపూడి వారి వీరాభిమానిని. ఆయన రచనల్లో చెణుకులు చెడుగుడాడుకుంటూ పాఠకుల్ని గిలిగింతలు పెట్టడం తెగనచ్చుతుంది. కాస్త వ్యంగ్యం, బోలెడు హాస్యం, అండర్లయింగ్ సీరియస్ సోషల్ కామెంటరీ లాంటి ముళ్ళపూడి వారి మార్కులు వారి రచనల్ని మళ్లీ మళ్లీ చదివిస్తాయి. అటువంటి ఆణిముత్యాల్లోంచి ఓ మంచి కథ ఇప్పుడు మీకోసం. శ్రీ Mullapudi Venkataramana కథలు Janatha Express. చదువుతున్నది భమిడిపాటి శరజ్జోత్స్న. రామకుమారి మీ ఇళ్ల ఉందా? రత్నకుమారి మీ ఇళ్ల ఉందా? పేరు పేరుల తల్లి మీ ఇళ్ల ఉందా? పెద్దప్ప దొరసాని మీ ఇళ్ల ఉందా? అంటూ ఇంటింటా తొంగిచూస్తూ ఇళ్లాళ్లను అడగసాగింది నరసమ్మ. మా ఇళ్ల లేదమ్మా, మా ఇళ్ల లేదు అన్నారు ఇల్లాళ్లంతా అలవాటు ప్రకారం. ఇల్లిల్లు తిరిగేటి పిల్లల్ల కోడి అల్లదిగో చూడవే తెల్లవారేను, మేలుకో మేలుకో ఓ సుందరమ్మా, మేలుకోవే ఇంక బంగారు బొమ్మ అన్నాడు అప్పుడే నిద్ర మేల్కొంటున్న చక్రవర్తి. చక్రవర్తి కవిత్వం చెబుతాడంటే సుందరమ్మకి చాలా భయం. చటుక్కున నిద్రలేచి శ్రీరామ చుట్టుకుని కుంపట్రాజేసి కాఫీపొడి కోసం పొరుగింటికి అప్పుకి బయలుదేరింది. పొరుగింటి పిన్నిగారు ఎదురింటి జానకమ్మ దగ్గర వాళ్ల నాగ్పూర్ కప్పుతో నాగపూర్ కప్పుడు పంచదార అప్పు పట్టుకొచ్చింది. జానకమ్మ పంతులమ్మ. సుందరమ్మ భర్త పనిచేసే బడిలోనే ఉద్యోగం. అందుకని సుందరమ్మ సాధారణంగా అక్కడ అప్పడగదు. ఆ మాటకొస్తే సుందరమ్మ పక్కింటి పిన్నిగారిని తప్ప ఇంకెవ్వర్నీ అప్పడగదు. ఇద్దరివీ ఖరీదైన కోరికలు కాబట్టి నెయ్యానికి కయ్యానికి ఆవిడే తగును. తాత్కాలికంగా వచ్చిన కొన్ని ఇబ్బందుల వల్ల ఇంతకన్నా పెద్ద ఇల్లు దొరకక తనూ పక్కింటి పిన్నిగారు ఈ మధ్యతరగతి వాళ్ల కాలనీలో వనవాసం చేస్తున్నారు. తనకి సరికొత్త జాగ్వారు కారు కొనాలని అభిలాష. పిన్నిగారికి ఒక మేడ ప్రస్తుతానికి కొనాలనుంది, తాపీగా ఒకటి కట్టించుకోవాలని సంకల్పం. అందులో టెలిఫోను, రేడియో, బొచ్చుకుక్క అవి ఉంటాయి. అప్పుడే ఆవిడ టెలిఫోను, రేడియోలు పెట్టే బల్లల మీద వేసే గుడ్డలు కొనేసి వాటికి చక్కగా ఎంబ్రాయిడరీ వేసింది. కొనబోయే బొచ్చుకుక్కకి ముచ్చటైన పటక, గొలుసు కొని అట్టే పెట్టుకుంది. సుందరమ్మ పెద్ద పెద్ద కారుల్లో వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో చూసి
Sample complete. Ready to continue?